మీ ఇంటికి వాల్స్ కానీ బాత్రూమ్ వాల్స్ కానీ టైల్స్ అనేవి వేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ లాటిక్రీట్ అడెసివ్ అని కూడా అంటారండి, దీన్ని ఖచ్చితంగా యూజ్ చేయాలండి. ఇది వచ్చేసి ఏం చేస్తుందంటే మన టైల్స్ అనేవి వాల్ కి అంటిస్తున్నాం కాబట్టి దానికి సిమెంట్ యూజ్ చేసి గోడలకి అతికిస్తాం కాబట్టి అంత గ్రిప్ గా అయితే ఉండదు. అదే మీరు సిమెంట్ తో పాటు ఈ లాటిక్రీట్ ని కూడా మిక్సింగ్ చేసి యూజ్ చేసినట్లయితే మన గోడలకి ఎక్స్ట్రా గ్రిప్ ని ఇదైతే ఇస్తుంది. ఈ లాటిక్రీట్ ఈ అడెసివ్ అనేది మనం యూజ్ చేసుకోవడం వల్ల మనకి గోడల్లో మనకి పెట్టే టైల్స్ లో పగుళ్ళు ఇలాంటివి కూడా రాకుండా చూసుకుంటుంది. అలాగే టైల్ కి కొన్నిటి దగ్గర కొంచెం బోల్ సౌండ్స్ ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి. అలాంటివి కూడా రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ లాటిక్రీట్ అనేది ఉపయోగించుకుంటే మంచిది. ఈ యొక్క లాటిక్రీట్ అనేది కాదండి, వీటిలో చాలా రకాల కంపెనీస్ అయితే ఉన్నాయి. వాటిలో నుంచి మీరు ఏది యూజ్ చేసినా సరే వీటి యొక్క పనితనం అనేది మనకి వాల్స్ లో ఒకే విధంగా అయితే ఉంటుంది. ఖచ్చితంగా వాల్స్ కి యూజ్ చేసే టైల్స్ లో ఖచ్చితంగా వీటిని ఉపయోగించుకోవాలి. మీరు ఎలివేషన్ లో యూజ్ చేసే వాల్ టైల్స్ లో కానీ, అలాగే మనకి కిచెన్ లో యూజ్ చేసే వాల్ టైల్స్ లో కానీ, బాత్రూమ్స్ లో యూజ్ చేసే వాల్ టైల్స్ లో కానీ, ప్రతి ఒక్క వాల్ టైల్స్ ఏవైతే ఉంటాయో వాల్స్ కి వేసే టైల్స్ లో ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకుంటే మంచిదండి. అలాగే మనకి జీవీటీ టైల్స్ అని ఉంటాయి, పింగాణి టైప్ లో ఉండే టైల్స్, ఇలాంటివి యూజ్ చేస్తున్నా సరే ఖచ్చితంగా వీటిని యూజ్ చేసుకోవాలన్నమాట. దీని యొక్క ధర వచ్చేసి మనకి ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల రూపాయల దాకా ఇరవై కేజీల బ్యాగ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఒక బ్యాగ్ తీసుకున్నారంటే మీకు ఈజీగా ఒక బాత్రూమ్ మొత్తానికి రావడం జరుగుతుంది. చిన్న బాత్రూమ్స్ అయితే. అవే పెద్ద అయినట్లయితే రెండు బ్యాగుల దాకా కూడా మీకు పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.